అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మరి కాసేపటి నుంచి ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఓసీ కులాలకు సంబంధించిన వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మనకు మరింత పరిస్థితి అయితే ఎదురవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ విధంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని అదిరిపోయే ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే మనకు గత మార్చి నెల 7వ తారీఖున మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల్లో మహిళలందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు 15,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. అంటే 100లో 20 మందికి మాత్రమే డబ్బులు జమ అయింది, 80 మందికి అయితే డబ్బులు జమ కాలేదనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఎట్టకేలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు డబ్బులు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక మహిళలకు డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక 30వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు అయితే జమ కాలేదు అప్పట్లో. ఇక నిన్నటి నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా నిన్నటి నుంచి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు నాలుగో విడత, ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. నిన్న కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక అదేవిధంగా ఈరోజు కూడా మనకు రాయలసీమలోని కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మనకు ఇప్పటికే నేను పలుమార్లు అయితే విజ్ఞప్తి చేశాను, పలు వీడియోలు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ కూడా మనకు వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని బ్యాంక్ ఖాతాకు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతుంది. ఇక ఈ పథకాలతో పాటు మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది.
ఇక చాలామందికి ఏంటంటే మనకు ఈబీసీ మనకు ఈ పథకాల డబ్బులే జమ కాలేదు, ఇక జగనన్న విద్యా దీవెన డబ్బులు ఎక్కడ జమ అవుతాయని కూడా అనుకున్నారు. కానీ ప్రభుత్వం అయితే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరొక 10 రోజుల్లో ఎన్నికలు అయితే జరుగుతాయి, ఓట్లు అయితే వేయాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లే మనకు కోటికి మందికి పైగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మహిళల ఓట్లు ముఖ్యం కాబట్టి మహిళలందరూ కూడా ఓట్లు వేసినా కూడా ప్రభుత్వం అధికారాన్ని చేపట్టచ్చు కాబట్టి మనకు మహిళలకు ఈ డబ్బులు అయితే ఇప్పట్లో వేస్తే వారందరికీ కూడా ఊరట కలిగించినట్లుంటుంది, తప్పకుండా వారికి ఉపయోగంగా ఉంటుంది. మరొకసారి మన ప్రభుత్వాన్ని మళ్ళీ కూడా అధికారంలోకి తీసుకొస్తారు అనే ఉద్దేశంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ డబ్బులను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఎదురు చూస్తూ ఉందన్నమాట. డబ్బులు మహిళలందరికీ కూడా డబ్బులు వేసేసి మనకు ఖచ్చితంగా 5వ తారీఖు లోపు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయని చెబుతూ ఉన్నారు. ఇక ఇప్పటికీ ఇంకా మహిళలు అయితే మాకు ఇంకా డబ్బులు జమ కాలేదంటున్నారు. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ డబ్బులకు సంబంధించి మీరు నేరుగా 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు. ఈ వివరాలు తెలుసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు కన్ఫామ్గా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మీరు మహిళలందరూ కూడా ఇంకా ఎవరైనా బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఒకసారి లింక్ చేసుకోండి. అలాగే 1902 ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోండి వివరాలు అనేటివి. తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఎన్నికలు మనకు మరొక వారం రోజుల్లో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆలోపు మీకు 100% మహిళలకు ఈ డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక సీఎం జగన్ గారు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 4వ విడత 18,750 రూపాయలకు సంబంధించి ebc nestam 15,000 రూపాయలకు సంబంధించి ఆయన మాటల్లోనే మనము కొంత స్పీచ్ అయితే ఇచ్చారు. ఆయన ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయి ఏంటి అని ఆ వివరాలు కూడా మనం ఇప్పుడు లైవ్లో అయితే చూద్దాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని.
మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ebc nestam అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక 10 రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి. మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి, వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది. మహా అయితే వారము, లేకపోతే 3 రోజులు, లేకపోతే 2 రోజుల్లోనే పడిపోయే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేస్తున్నాను. కొంచెం 10 రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహా లేదని ఇవ్వాలనుకుంటే, సూచన లేదని ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కోరుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఈ టోకెన్లు ఇచ్చున్నాం, అందరి దగ్గర ఉన్నాయి కదా. ఈ కొన్ని నెంబర్స్ని నేను పిలుస్తాను. 3464 టోకెన్ నెంబర్ ఎవరిదో ఒకసారి నిలబడి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మైక్ అందజేయండి. 3464 టోకెన్ నెంబర్ అన్నా.
పద్మమ్మ తల్లి, పద్మమ్మ తల్లి, ఇట్లా నెంబర్ వద్దులేబ్బా.
సరే అన్నా, సరే అన్నా,
ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకి ఎత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది.
చెయ్యి పైకి ఎత్తండి అన్న.
అయితే
ఉంది కొంచెం తొందరగా మైక్. ఆ కార్నర్ అన్నా.
మొదట ఆడోళ్ళకి ఇద్దాం అబ్బా, అక్క చెల్లెమ్మలకి ఇద్దాం.
సరే అన్న చెప్తున్నారు మందే రాజ్యం. అక్కకి చెయ్యి, అదిగో అదిగో అక్క చెయ్యి ఎత్తింది. ఒక్కసారి అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇక్కడ ముందర ఎల్లో.
ఈవిడ మాట్లాడు.
జగనన్న, మా ఊరికి ఎర్రగుంటకు స్వాగతం, సుస్వాగతం. మీ రాక కోసం ఎంతసేపు నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఫలితం ఇప్పుడు ఫలించిందన్నా. మా అన్నగా, ఈ పిల్లలకి మేనమామగా, ఎంతో మందికి అవ్వతాతలకు మనవరుగా, ఎంతో మందికి కొడుకుగా మీరు ప్రసాదించిన సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది మంచి చేశారు. అంటే మీరు చాలా ఆ సంక్షేమ పథకాల ద్వారా మంచిని పొందాం మేము.